మీకు నచ్చిన నచ్చకపోయినా నేను చెప్పాలి. ఎందుకంటే ఆ మాట ఏంటంటే, దేవుడు మనకి పనిష్మెంట్లు ఇవ్వకపోతే, దేవుడు మనకి శ్రమలు ఇవ్వకపోతే ఎలాంటి వాళ్ళం అంటే, ఏం బీజులు అంటే దుర్బీజులు అంట. దుర్బీజులు అంటే ఏంటో తెలుసా మీకు? దుర్బీజులు అంటే ఏంటో తెలుసా? సరైన పద్ధతిలో పుట్టిన వాడు కాదు. దుర్బీజులు అంటే తల్లిదండ్రులు కలిస్తే పిల్లలు పుడతారు కదా. అలా భార్య భర్త కలవకుండా భార్య ఎవరితోనూ పోతే, లేదంటే భర్త ఎవరో ఒక ఆమెతో పోతే వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలే దుర్బీజులు అంటారు. అంటే మనం దేవుడు మనల్ని శిక్షిస్తున్నప్పుడు మనకి శిక్ష రాకపోతే మనం ఏం బీజులు అంట? దేవుడు పుట్టిన వాళ్ళం కాదంట. అంటే దేవునికి పుట్టిన వాళ్ళకి ఏమొస్తాయని అర్థం? శ్రమలు వస్తాయి, ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఇలాంటివన్నీ మనకు రాకపోతే మనం సరైన పద్ధతిలో పుట్టిన వాళ్ళం కాదు అంటున్నాడు ఆయన. అంటున్నాడు, మీరు కిందకు చదవండి తర్వాత అవసరమైతే. అంటే పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, ఖచ్చితంగా దేవుడు నిన్ను శిక్షిస్తాడు. ఎందుకు శిక్షిస్తున్నావు అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. శ్రమలు ఎందుకు వస్తాయట? దేవుడు శిక్షిస్తున్నాడు కాబట్టి. ఎందుకు శిక్షిస్తున్నావు ప్రభు అంటే